ప్రియమైనటువంటి సిద్దిపేట జిల్లా గౌరవనీయులైనటువంటి సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారికి గోనెపల్లిలోని పేర్ని కుంటే గొర్రెలదొడ్డి నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఊరికి అందుబాటులో ఉన్నటువంటి కోళ్ల ఫారాల్లోని వ్యర్థాల వల్ల కుక్కలు మాంసానికి అలవాటు పడి లేదా రక్తానికి పచ్చి నెత్తులకు అలవాటు పడినటువంటి కుక్కలు గొర్రెల మంద మీద ఇంతకుముందే ముసురు పడ్డది. ముసురు పడుతున్న టైంలో తనేమో వీటి తల్లులైనటువంటి గొర్రెల కాడికి కావాలి వేయండు, ఇవి గుడకలు వేసిపోయిండు. ఈ గుడకలు వేసిపోయినటువంటి గుడకల మీద అంటే దా మంద మీదనే కుక్కలు దాడి చేసి పన్నెండు సుమారు పన్నెండు నుంచి పదిహేను గొర్రె పిల్లల్ని కొరికేసినాయి. కేవలం గొర్రెల కాపరి మీదనే గొర్రెల్ని పోషణ చేసి పెంపకం చేసి వాటి మీదనే ఆధారపడేటటువంటి పేరుని కుంటేకు ఏ గొర్రెల కాపరికైనా సరే ఆ పుట్టిన పిల్లల్ని మళ్ళీ పెంచి చేసుకొని పెద్ద చేసుకుంటే వీటిని అమ్ముకుంటే వాళ్ళకు ఉపాధి నడుస్తుంది. కానీ ఆ పిల్లలే అంటే రేపటి భవిష్యత్తు ఏవైతే ఎదిగితే మళ్ళా ఇంకో ఏడాది దాకా ఉత్తనే కాయాలి వాటిని. ఓ ఏడాది ఖాతా వృధా అయింది ఇప్పుడు. కాబట్టి నష్టపోయినటువంటి గొర్రెల కాపరి అయినటువంటి పేరుని కుంటేకు ఆర్థిక సాయం చేయాల్సిందిగా లోకల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఈ కోళ్ళఫారాల మీద చర్యలు తీసుకొని తనకు ఆర్థికంగా సాయం చేయాల్సిందిగా మేము గొర్రెల కాపర సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వ అధికారులను కూడా ఇట్లాంటి బలైనటువంటి అంటే ఉపాధి దీని మీదనే బాధపడి దీని మీదనే వాళ్ళ జీవితం గడుపుతున్న వాళ్ళకు జరిగినటువంటి నష్టాన్ని నష్టపరిహారం చెల్లించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.